ఎవరు పంచమన్నారు?
ఎవరు పంచమన్నారు?
పంచితే తప్పే ఉంది పెద్ద.
భారతదేశం హిందూ సాంప్రదాయం, సనాతన ధర్మం ఉండేది దీంట్లో.
చెప్పు.
యేసుప్రభు ఎక్కడ పుట్టినాడు, ఎప్పుడు పుట్టినాడు తెలుసా నీకు?
చెప్పు చెప్పు పెద్దాయనా.
ఫస్ట్ ఖాళీ చేయాలి, ఊరు ఖాళీ చేయాలి ఫస్ట్, ఊరు వదిలిపోవాలంటున్నా అంతే.
ఏంది ఖాళీ చేయాలి? ఊరు వదిలిపోవాలా?
మీరు ప్రచారం చేసినారంటే బాగుండదు. మేము మీ ఫోర్ ఫోర్ రూపీస్ వీడియో చూస్తే మనం పెట్టమంటే పెడతాను.
ఇప్పుడు పెట్టుకో, తీసుకో.
వద్దులే పోదాంపా.
మేమేమన్నా ఊకుండు, నువ్వు ఊకుండు,
నీకు ఎందుకు ఒక్కటేగా చెప్తున్నా, నీకేం సంబంధం ఉంది?
నువ్వు ఊకుండు. ఇప్పుడు మేమేమన్నా దొంగతనం చేస్తున్నావా, మోసం చేసినావా, అన్యాయం చేసినావా, వ్యభిచారం చేసినావా?
ఎవడున్నాడు ఎవడున్నాడు అని వచ్చినారు? దొంగతనం ఎవ మీ ఎవరిది ఇది?
దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ మేరకు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నాడు.
సనాతన ధర్మం అని చెప్పిన దేవుడు యా దేవుడు? ఎవరికి పుట్టినావు నువ్వు? నువ్వు ఎవరికి పుట్టినావు ఉంటా? నువ్వు ఎవరికి పుట్టిండేది? నీ పేరేం పేరు?
నచ్చిన వారు తీసుకుంటున్నారు, నచ్చని వారు తీసుకోవడం లేదు, అంతే కదా.
నీ పేరేం పేరు? ఏయ్ లేదు అడిగితే మళ్ళీ ఏం మాట్లాడుతున్నావు?
అంతకుమించి మేము ఎవరినైనా బలవంతం చేసినావా ఎవరినన్నా?
నీ పేరేం చెప్పు ఒకసారి.
నా పేరా సురేష్.
సురేష్ పా గుళ్ళో కుంకుమ పెట్టుకుందిరా, రామాలయం లేక రామాలయం రామాలయం దగ్గర ఏ మళ్ళీ కారు పగిలిపోతుంది నీకు.
ఎక్కడికి ఇప్పుడు నేనేం చేస్తున్నా? చెయ్యి సార్, ఇప్పుడు చెయ్యి, నేను మాట్లాడుతున్నాను, నువ్వు మాట్లాడు, అంతేగాని ఇట్లా చెయ్యి టచ్ చేయడం కరెక్ట్ కాదు కదా. ఒకసారి
పోదాం అంటున్నా నేను, ఇక్కడ పోతూ గుడిలే పోదారా కుంకుమ పెట్టుకుందా?
ఉండండి, ఎందుకు ఆవేశపడుతున్నారు?
మరి నువ్వెందుకు పడుతున్నా?
ఇప్పుడు
నేను తిరిగేది RSS.
ఎవరైతే లే, నేను దేవుని సువార్త పత్రిక ఇస్తున్నాను, నువ్వు నీ దేవుళ్ళది ఉంటే ఇచ్చుకో, నీది దేవుని ఎవరిదన్నా ఉంటే ఇచ్చుకో, లేకపోతే లేదు.
సువార్త పత్రిక ఎవడు పంపమన్నా నీకు? ఎవడున్నాడు ఉంటున్నా నీకు?
సరే నీకు
నువ్వెవడు ఉంటే ఎవడు నువ్వు ఈ దేవుడిని నువ్వు పంచేదానికి?
సరే నీకు ఇష్టం లేదంటున్నావు కదా,
నువ్వు పో ఫస్ట్
ఇంకప్ప
సరే పోతా అంతే కదా, నేనే ఇబ్బంది పెట్టడం ఉంది.
అంటున్నాను ఖాళీ పో అంతే. అరవై మంది వచ్చినప్పుడు ఓడిస్తే నువ్వేం పెద్దగా మాట్లాడుతున్నావు?
కానీ పెద్దగా ఏం మాట్లాడలే, నేనేం తప్పు చేస్తున్నావా అని చెప్తున్నావు అని పెద్ద ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు తీసుకోరు, అంతేగాని దాని గురించి ఏమో కోపపడాల్సిన అవసరం ఏముంది బాబు?
ఇష్టం ఉండేది ఎవడున్నా? ఎవరికి ఇష్టం ఉంది ఇక్కడ? ఎవరికి ఇష్టం ఉంది అనుకుంటున్నావు? ఎవడు ఇష్టం ఉండేవాడు ఎవడు పిలుచోగల్ని?
నాకు వద్దులే అంటే అయిపోయి నిన్నే కాదు కదా పెద్ద ఆయన అంటామా చెప్పు. అంత కోపపడడానికి ఏముంది పెద్ద ఆయన?
కోపం కాదు, ఇంకా మిమ్మల్ని కొట్టాల ఉతికి ఆరేస్తే వల్ల చూపే
భారతదేశంలో తోటి సహోదరునిగా భారతీయునిగా సాటి మనిషిని ప్రేమించాలి, గౌరవించాలి.
సనాతన ధర్మం తప్ప ఇక్కడ హిందూ ధర్మం తప్ప ఎవడు తిరిగేకే లేదు.
ఆ సాటి మనిషిని ప్రేమించలేనప్పుడు, గౌరవించలేనప్పుడు మనం ఎందుకు భారతదేశాన్ని చెప్పు?
పుట్టినది హిందూ మఠం పుట్టి ఎవరి పేరు చెప్పుకుంటున్నారు నా కొడుకులంతా? ఎవరు మీ ఎట్లా వాళ్ళు పోయి వాళ్ళు నా కొడుకులకు ఉపయోగం చేస్తున్నారు, దేశాన్ని అమ్మే అమ్మేకి చేస్తున్నారు మీ ఎట్లా
మా దేవుని ప్రేమను బట్టి మేము ప్రేమిస్తాం. దేవుని ప్రేమ అంటే అట్లా చేస్తారో చెప్పు. ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు తీసుకోరు. దానికి సీరియస్ కావాల్సింది అవసరం ఉందా పెద్దమ్మ?
ఏముండేవాడు ఎవడు?
అసలు
యాది యాది ధర్మం ఇది.
మీరు ఊర్లోకి రాకూడదు. ఊర్లోకి మేము ఎప్పుడు అన్నాం కదా రానికోకుండా మళ్ళీ
ఒకటోసారి ఉతికి ఆరేసిన అరవై మందిని.
ఆ?
మొన్న ఇట్లా వచ్చింటే అంటే కొట్టి
మీకు ఎందుకంటే టైం బాగుంది
రానికోకుండా ఉరుకులాడినాం
పంపించినారు.
నీకు, ఇంకా
కదా, మళ్ళీ మీరు ఎవరు పంపించారు
వద్దేమో అబద్ధం కాదు.
తెలియదేమన్నా.
మిమ్మల్ని?
మొన్న అంత కొట్టి పంపించింది, అంత గలాట చేసి.
మళ్ళీ మీరు వచ్చినారంటే ఎంత పా ఎంత పాలు కానీ మాదిరి.
మీ పా.
పెద్దమ్మ మేమే అన్నాం కాదు అన్నా, సర్లే వద్దన్నాడు, పోతున్నావు అంతే.
మరి నువ్వు ఒకసారి ఇక్కడ గుళ్ళోకి వచ్చి కుంకం పెట్టుకొని మగను అయితే గుళ్ళోకి వచ్చి ప్రసాదం తినావు.
ఎందుకు ఇప్పుడు
నువ్వు సురేష్ అంటున్నావు, నీ పేరు సురేష్ అంటే ఎవరికి?
ఆవు ఆవు పెద్దాయన పెద్దాయన
హిందూ హిందూ ధర్మానికే నువ్వు పుట్టిండే, ఎవరికి పుట్టినావు? మీ మీ నాయనకు మీ మీ వంశం ఏమి?
బా
నువ్వు గడ్డకు జరు.
సార్ ఏం చెప్పా నాగరాజ్ సారు?
ఇప్పుడు బలవంతంగా కుంకుమ పెట్టొచ్చు, బలవంతంగా మేము ప్రసాదం తినిపించచ్చు, కానీ మేము ఎప్పుడు కూడా బలవంతం చేయము తెలుసా.
పోవాలి ఫస్ట్. వాడు ఎవడు చెప్పు పాస్టర్ చెప్తాను కథ. మీరు ప్రసాదం తినే వాళ్ళు కూడా లేరు. మళ్ళీ నిన్న మళ్ళీ చేరి పుట్టిండేది హిందువుకు మళ్ళీ ప్రసాదం కూడా ముట్టరు మళ్ళా.
మన దేవుని ప్రేమను మాత్రం ఇస్తాం అంతే. బలవంతంగా మేము ఎవరు ఇస్తాము? ఇప్పుడు బలవంతంగా ఇస్తున్నామా చెప్పు ఎవరికైనా?
లేదు ఎవడు ఇస్తే పోతా అంటారు, ఇచ్చుకుంటా ఇంకొకరిని చేర్చుకోవడానికి. మీ జతకు మీరు పోయిండే కాక మళ్ళీ ఇంకొకరిని
లే
దీనిలో ఉన్న సత్యాన్ని తెలుసుకుంటారు అంతే.
పెట్టు గంట.
దేవుని మాటలు ఉంటాయమ్మా చదువుకోండి అంటున్నావు అంతే.
సత్యం నీ సనాతన ధర్మంలో సత్యం నీ దగ్గర ఉంది.
బలవంతంగా ఎవరైనా చేస్తున్నారా?
ఏం మాట్లాడతా మాట్లాడరా ఇప్పుడు మైక్ ఇస్తాను.
ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు తీసుకుంటారు అంతే కదా.
నేను ధర్మం గురించి చెప్పు నువ్వు.
దానికి ఎందుకు సీరియస్ కావాల్సిన అవసరం ఏంటి?
ఆ ధర్మం గురించి చెప్పు, నీ కెపాసిటీ ఉంటే ఎంత ఎంత మాత్రం తెలుసు యేసుప్రభు గురించి నీకు?
ఏంది నీ నీ దేవునికి నీకెంత తెలుసో నీకన్నా నాకంత తెలుసు.
పా కాదు పా ఊగవా.
ఏమీ లేదు. నీ దేవుడు నీ దేవుడు ఎవడు పుట్టినప్పుడు నీ పేరు సురేష్ అని ఎందుకు పెట్టుకున్నావు మళ్ళా?
నీ దేవుని నేను విమర్శించడం లేదు, నువ్వు నా దేవుని విమర్శించొద్దు అంతే కదా.
ఏడో కొట్టారు జరిగిందంటే నువ్వు ఏందట్లే
కాదు కర
సురేష్ అని పెట్టుకున్నావు.
ఆడ ఆయన వాళ్ళు ఉన్నారు, నువ్వు ఒక్కని కాదు వచ్చేది.
నువ్వు రిజిస్ట్రేషన్లో ఏ కులం నీకు చెప్పు. నీది ఏ కులము?
అన్నా
రా పోదాం రా.
నీది ఏ కులము చూపి. నీ కులం ఏ కులము?
ఏ కులము? కులంతో ఏం అవసరం అన్నా?
వద్దురా ఏ
నువ్వు ఎస్సీ, నువ్వు క్రిస్టియన్ కదా, కులం చూపి ఫస్ట్.
మరి కులం అన్నీ
వద్దులే, నువ్వు పోతా పోతున్నానులేన్నా.
నీ కులం చూపిస్తారు అట్లయితే.
ఏం కులం చెప్పాలి
కులం చూపి, నీ కులం ఏ కులం ఇప్పుడు?
ఇప్పుడు?
నువ్వు ఆధార్ కార్డు ఆధార్ కార్డు
మేము
నువ్వు మాట్లాడద్దు, పోదాన్రా
అట్లా పాస్టర్ నీ కులం చూపిస్తా రా, వద్దురా ఫస్ట్ నువ్వు రా. నువ్వు ఎవరు పట్టుకారు రమ్మని అన్నిటికీ.
పోదాన్రా.
పా పోదురా,
ఇప్పుడు ఆయన వద్దంటున్నాడు,
చెప్పేది నువ్వు
నువ్వు పావాల,
పోతున్నాలే అంతే.
మళ్ళీ నువ్వు రూపాయి అంటే మళ్ళీ
నువ్వు గుద్ద మూసు.
పోదాన్రా.
ఇద్దా మా కదా అగ్గిపెట్టుకుదామా, అగ్గిపెట్టుకుదా,
పెద్దగా ఫోటో కానీ మాట్లాడు.
ఏ
అగ్గిపెట్టుకుదా. మీరు ఎప్పుడే కానీ
పోదాన్రా.
పెళ్ళి ఏ ఊర్లోకి ఇంత బాగా అరవై మంది వచ్చినప్పుడు ఓడిపోయినాము.
వచ్చినారకు ఇక్కడ
మీరు నువ్వు ఒకనివే మారుకుంటావు నువ్వు.
ఏ కులం రా నువ్వు చెప్పు, ఏ కులం నీది? నీ కులం చెప్పు.
ఎవరికి పుట్టినారు మీరు?
నువ్వు మాదిగొని కుట్టావు, మాలో కుట్టావు, గాల్లో కుట్టావు, ఏమని కుట్టావు? మీ కులం చెప్పాలి ఫస్ట్.
ఇప్పుడు కులంతో ఏం అవసరం అన్నా?
మాదితో
కులమే
సాటి మనిషిని
పరిగెత్తాను మీకు ఏం తెలుసు?
కులం లేని మేము యేసుప్రభు యా ఊర్లో పుట్టినాడు యేసుప్రభు?
కులం కులం అయితే మనం గాల్లో గాల్లో అట్లా పెట్టుకుంటారు.
యా ఊరు బ్రిటిష్ వాడు తెచ్చి పెట్టిండే దాన్ని.
యేసుప్రభు ఏమన్నారు చెప్పు, చెప్పు.
నువ్వే నీకు తెలుసు ఏమన్నా దాని గురించి?
మీరు ఏదో ఆవేశంగా మాట్లాడితే దానికి ఏం అది అర్థమయ్యేది కాదు.
ఆవేశం కాదు, ఓకేలే పోతుంది. ఓ రాకూడదని చెప్తున్నా.
మేము పోతాం అంటున్నా.
పల్లెలకు ప్రచారం చేసినారంటే ఎక్కడైనా చూడండి బాగుండదు. నేను RSS don't care. మళ్ళీ ఉత్తికి ఆరేసేదే. మళ్ళీ మొన్న వచ్చిన వాళ్ళు కూడా ఉత్తికి ఆరేసారు, ఉద్యోగులు వస్తున్నారు తప్పించుకొని పోయినారంతే. ఎట్లా ఎట్లా పరుచుతారా మీరు ధర్మాన్ని? హిందూ ధర్మంలోను ఇది హిందూ దేశం, సనాతన ధర్మం. యేసు ప్రభు స్పెషల్ ఏమో మీకు. మీ ఎట్లా వాళ్ళు చేసి ఆ పాస్టర్ నా కొడుకులు గబ్బు లేపి ఏంది చెప్పు చూపిల్ల వీడియోలు అవన్నీ చూస్తావా సరే ఏం చేస్తున్నారనేది. మళ్ళా మళ్ళా మాట్లాడుతాను ఏం పెద్దగా పాలుగాని మాదిరి.
మనం ఎవరిని పెద్ద అయినా బలవంతం చేయడం లేదు అంతే కదా.
నువ్వు బయటకు పోయండి.
దానికి ఏమవుతుంది?
ఐదు ఎరుపుకున్నా కూడా అంతా చెప్తుంది అంత లెక్క.
నాకు చెప్పినా కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ ప్రచారం చేస్తా వస్తా అంటే నేను ఎవడున్నారని వచ్చినారు మీరు.
తిప్పు.
ఆ రోజు టైం తప్పించుకొని పోయినారు. ఉతికి ఆరేసింటి అరవై మంది అబద్ధం తప్పు.
తోటలో నుంచి వచ్చి ఇప్పుడు కూడా తోటలో నుంచి కరెక్ట్గా వచ్చినారు. నా ట్రాక్టర్ కాడ వెనకల వచ్చినారు. నేను ఎవరో ఏదనుకున్నాను, ఏదైనా మమ్మల్ని ఏమన్నా ఇది అనుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ పేపర్లు పంచుకుంటూ వచ్చేది. పుట్టిండేది ఒకనికి హిందూ మడ్డ పుట్టేది, నువ్వు ఇంకొకరిని చెప్పుకుండేది పేరు. ఏ ముస్లిం వాడు ఏడ వాడు తిరగలేదు, ముస్లిం పేపర్ పంచుకుంటూ రాలేదు ఏడా. అదే లేని దేవంతులు సపరేట్గా ఉన్నాడంటే యేసుప్రభు చెప్పగారికి. నిన్న మొన్న తిరుగుతున్నారు మీరు.
ఇంతకుముందు
ఇంతకుముందు ఎవరు అందరూ యా దేవుడు వాళ్ళ పేరు చెప్పు, సురేష్ వీళ్ళంట పేరు. మరి ఆ సురేష్ అని ఏంటి పెట్టుకుంటావు? ఏసు పాదము లేకపోతే యేసుప్రభు అని పెట్టుకోకూడదా?
ఇప్పుడు ఏమో పుట్టింటే యేసుప్రభు అని అంటారా?
ఇప్పుడు అందరికి కర్మరాసు. పాస్టర్ గారిని కొడితే ఫస్ట్ ముదిగిపోయి ఎవడు కొడతారు? ధర్మం అంటే ధర్మం ఏం చెప్తారు ఒకసారి యేసుప్రభు గురించి తెలిసి తెలియదు. పేజీలలో చెప్తారు, ఓపెన్ చేస్తే ఏమన్యాయం చేస్తాను.
ఒకనాడు అన్నారు జనం ముప్పై మంది వచ్చిండ్రు.
మాకేం తెలుసు.
ఆడవాళ్ళందరూ సర్వనాశనం
మేము ఏమన్నా
చిన్న వయసు పిల్లలందరూ. పసుపులే కుంకుమలే మునగోపుల మాదిరి.
ముందు అందరు ప్రతి ఒక్కరు అంతే.
మహాపరిశుద్ధుడవైన దేవ, పరమ తండ్రి, నీకే వందనములు, లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇదిగో ప్రభా, కొన్ని గ్రామాలు ముగించుకొని గాండ్ల వారి పల్లికి వచ్చి ఉన్నాం, నడిపించారు. ఇదిగో ప్రభా, గ్రామంలోనికి చేర్చుకోవాని వాడు ఎవడో వాని ఇంటిన బస చేసి వారి ఇంట్లో ఉండి సువార్త చెప్పడని వాక్యం సెలవు. ఎవడైతే చేర్చుకున్నాడో అక్కడ గ్రామ సరిహద్దులో మీరు కాలు దులిపి ఆ యొక్క బా కాలుకున్న దుమ్ము దులిపి దాని కొరకు ప్రార్థన చేయడం వాక్యం సెలవిస్తున్న ప్రభా. అంత అయా ఆ ప్రకారంగానే మేము అందరం ప్రభా అలా చేసి ఉన్నాం. మీరే కార్యము జరిగించుదువుగాక, ఈ గ్రామం పైన గొప్ప కార్యము చేయుదువుగాక, అనేక మందిని రక్షించుదువుగాక. మమ్మల్ని ఎవరైతే ప్రభా ఈ గ్రామం నుండి తోలివేశారో వారిని యేసుక్రీస్తు నామములో వారి మనసు మార్చుదువుగాక. నీవే గ్రామాన్ని నీ చేతులకు సమర్పించుకున్నాం ప్రభా. పాస్టర్లని ప్రభా, విశ్వాసులను ప్రభా, సంఘస్థులను ఎవరైతే అయ్యా నోటికొచ్చినట్లు తిట్టారో ప్రభా, నీకే వారిని ప్రభా అప్పగిస్తూ ఉన్నాం ప్రభా. అయ్యా మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మీరే కార్యము జరిగించండి అయ్యా. నీవే ప్రభా వారి ఎడల ప్రభా, మా ఎడల మీరు వ్యాజ్యమాడండి యేసుక్రీస్తు నామములో. మీరే గ్రామానికి ప్రభా న్యాయం తీర్చమని, మాకు న్యాయం తీర్చమని వేడుకొనుచు ఇదిగో ప్రభా, ఎవరైతే ఎందరైతే నమ్మలేదో వారందరినీ అయా రెక్కల కిందకి తెస్తా ఉంటున్నాం. నీవే తండ్రి కార్యము జరిగించి ఇదిగో ప్రభా, రాబోయే దినాల్లో ఇక్కడ గొప్ప పరిచర్య జరుగునుగా యేసు నామములో ప్రభా. అయ్యా మరొకసారి ఇక్కడ ఎంతమంది అయితే వచ్చామో అయ్యా అంతమంది ఇక్కడ వచ్చిన వారు ఇక్కడ పరిచర్య చేదురుగా యేసు నామములో.
అయ్యా అలాంటి సమయం ప్రభా మీరు ఇస్తున్నందుకే స్తోత్రములు. అయ్యా ఇన్ని రోజులు ఫస్ట్ డే ప్రభా, అయ్యా ఫస్ట్ టైం ప్రభా ఇక్కడ వెనక్కి తిరిగి వెళ్తా ఉన్నాం. అయ్యా ఎవరైతే ఇప్పించుకున్నారో వారి కుటుంబాలు దీవించబడునుగాక, మనసు మార్చబడునుగాక.
ఆమేన్.
మీరే కార్యం జరిగించమని, మీరే తోడుగు నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తము సంపూర్ణ మనకు విజయము దయచేయునుగాక.
ఆమేన్.
యేసు రక్తం ఈ గ్రామానిలోకి ప్రతి ఒక్క పాపమును కడిగి వెయ్యునుగాక.
ఆమేన్.
ఈ చుట్టూ ఉన్నటువంటి ప్రతి ఒక్క విగ్రహారాధన శక్తులు నజరేయుడైన యేసు నామములో నశించిపోవునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.